మా తండ్రి గారు జాబ్ చేస్తున్నప్పుడు చేతి నిండా డబ్బులు ఉండేవి. కానీ ఒక రోజున దేవుడు ఫుల్ టైం సర్వీస్కి తండ్రి గారిని పిలిచినప్పుడు ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టి దేవుని సేవకు వచ్చిన తర్వాత ఎన్నోసార్లు ఆర్థిక సంబంధ ఇబ్బందులు, ఒక మాటలో చెప్పాలంటే జీవితాన్ని క్రష్ చేసేస్తా ఉన్నాయి. మా ముగ్గురిని పెంచడానికి మా తల్లిదండ్రులు చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ ఎప్పుడూ విశ్వాసాన్ని వదిలిపెట్టలేదు, దేవుని విడిచిపెట్టలేదు. ప్రభు, నువ్వు మమ్మల్ని పిలిచావు, ఏది ఏమైనా మేము నీ సేవ చేసేవారమే కానీ మరొక ఉద్దేశం మాకు లేదు. మా తండ్రి గారు తల్లి గారు దేవుని వైపు చూశారు. ఈ రోజున దేవుడు మమ్మల్ని అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, ఒక విరవబడిన రొట్టె ఏ విధంగా అనేక మందికి పంచబడిందో దేవుడు మనల్ని విరిచాడు, ఆయన నలగొట్టాడు. అనేక సందర్భాల గుండా దేవుడు తీసుకెళ్ళాడు, నిందల అవమానాల గుండా ప్రభు తీసుకెళ్ళాడు. ఈ రోజున మేము అనేక మంది దీవెనకరంగా ఉన్నాము అంటే దేవుడు మా పట్ల కలిగిన ఉద్దేశాలు చాలా గొప్పవి. ప్రియ తమ్ముడు, చెల్లి, అక్క, అన్న, దేవుడు నీ పట్ల కలిగిన ఉద్దేశాలు గొప్పవి. ఆయన ఉద్దేశాలను గౌరవించు, ఆయన నిర్ణయాలను గౌరవించు, ఆయన న్యాయ విధులను బట్టి సంతోషించు. అక్కడ నీకున్న ఆనందం చాలా గొప్పది. అలాంటి కృప దేవుడు మీ అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.